Please do subscribe to Filmibeat Telugu.
Hi, this is Gopichand. Please subscribe Filmibeat Telugu.
రెండో వారం మొదలైన వెంటనే మళ్లీ బిగ్ బాస్ ఇంట్లో Elimination టెన్షన్ మొదలైంది. ఈ వారం బిగ్ బాస్ ఇంటి నుండి ఎవరు బయటికి వెళ్తారనేది ఈ వారాంతంలో తెలియనుంది. తనపై వస్తున్న ఆరోపణల నేపథ్యంలో captain Kalpana Bigg Boss camera ముందుకు వచ్చి తన మనసులోని మాటలను బయటపెట్టారు. సమీర్ చాలా ఎక్కువ మాట్లాడారని బాధపడ్డారు. మీరేదో మెంటల్గా డిస్టర్బ్ అయ్యారు కాబట్టే ఇలా చేస్తున్నారని సమీర్ నా గురించి చాలా ఎక్స్ప్రెసివ్గా అన్నారు. ఆయన నటుడని మరోసారి ప్రూవ్ చేసుకున్నారు. సమీర్ లాగా సమాజంలో 100 మంది ఉంటారు. నాలాంటి వారి గురించి చీ అని చెత్తగా చెప్పి ఉమ్మి మాట్లాడడం లాంటివి చేస్తారు. ఇలాంటి వాళ్ళని చూసినప్పుడు నేనెందుకు అనవసరంగా ఇక్కడకు వచ్చి కష్టం తీసుకుంటున్నాను అనిపిస్తుంది అని Kalpana తన మనసులోని మాటను బిగ్ బాస్ ముందు బయటపెట్టారు. నేనే ఇంటి నుండి బయటకు వెళ్లాలనుకుంటే ఎవ్వరూ నన్ను ఆపలేరు. ఆ సమయంలో అన్ని కెమెరాలు ధ్వంసం చేసైనా వెళ్ళగలిగే గట్స్ నాకున్నాయి. చచ్చినా సరే ఎవరికీ భయపడే ప్రసక్తే లేదు. డోర్ ఓపెన్ కాకుంటే దాన్ని బద్దలు కొట్టి మరీ వెళ్ళగలిగే ధైర్యం నాకుంది అని కెప్టెన్ Kalpana బిగ్ బాస్తో వ్యాఖ్యానించారు. సీక్రెట్ టాస్క్ సరిగా పూర్తి చేయని కారణంగా సమీర్ను నేరుగా Elimination కు నామినేట్ చేశారు బిగ్ బాస్. తర్వాత ఒక్కొక్కరు వెళ్లి ఎవరిని నామినేట్ చేయాలనే విషయం బిగ్ బాస్కు వెల్లడించారు. ఇంట్లో మొత్తం 13 మంది సభ్యులుంటే ఒకరిద్దరు మినహా అందరూ Sampoornesh Babu, మధుప్రియ పేర్లను నామినేట్ చేశారు. సంపూని 9 మంది, మధుప్రియను 10 మంది Elimination రౌండ్కి నామినేట్ చేశారు. ఆ తర్వాత ప్రిన్స్కు అత్యధికంగా ముగ్గురు నుండి నామినేషన్లు పడ్డాయి. సమీర్ నేరుగా నామినేట్ కాగా ప్రిన్స్, Sampoornesh Babu, మధుప్రియను ఇంటి సభ్యుల ఓటింగ్ ఆధారంగా Elimination కు నామినేట్ చేస్తున్నట్లు బిగ్ బాస్ ప్రకటించారు. Thanks for watching Filmibeat Telugu. Like it, share it. For more updates, please subscribe.